రద్దు చేయాలి బెల్ట్ షాపులను వెంటనే, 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 రూములు వెంటనే, ప్రజల ప్రాణాలు తీస్తున్నటువంటి నకిలీ మద్యాన్ని వెంటనే నిషేధించాలి, నిషేధించాలి, ప్రజల ప్రాణాలతో జరగాలి, నిషేధించాలి నారావారి నకిలీ మద్యాన్ని రద్దు చేయాలి బెల్ట్.
సరే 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 అన్న సైడ్ నువ్వు చెప్తా ఒక రోజు వచ్చి సార్ సార్ ఒకసారి చూడండి సార్, సార్ ఒకసారి చూడండి సార్. వెనకాల అన్నా మీరు అటు పక్కన ఉండి, అటు పక్కన రండి, అంతా వెనక్కి రండి, వెనక్కి రండి వస్తుంది మన వాళ్ళు.
బాబాయ్ సైడ్కి రండి అన్న.
అచ్యుత వెనక్కి.
2019లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చే ముందు మనం పరిపాలన చూసినాం. ఆ రోజు అన్ని వ్యవస్థలతో పాటు ఈ లిక్కర్ మద్యం పాలసీకి సంబంధించి కూడా ఒక ప్రైవేట్ షాప్స్ ఉండడం, ఆ షాప్స్కి సంబంధించి సుమారుగా 40,000 బెల్ట్ షాపులు ఉండడం, ప్రతి షాప్లో కూడా పర్మిట్ రూములు ఉండడం, ఎక్కడికక్కడ విచ్చలవిడిగా తాగించే వ్యవస్థ ఆ రోజు మనం చూస్తాం. దానికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 2019లో కొన్ని వ్యవస్థల్ని గవర్నమెంట్లోకి తీసుకోవాలనుకున్నారు. ప్రధానంగా విద్య, వైద్యం గవర్నమెంట్ సెక్టార్లో చక్కగా ఉండాలని, అలానే అందరికీ కూడా ట్రాన్స్పోర్టేషన్ బాగుండాలని ఆర్టీసీని కూడా ఆయన గవర్నమెంట్లోకి తీసుకోవడం, వీటన్నింటితో పాటు ఈ లిక్కర్ షాప్స్లో చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి, పేద ప్రజలకు సంబంధించినటువంటి ఆరోగ్యం పాడవుతా ఉందన్న ఆలోచనతో ఆయన లిక్కర్ షాప్స్ అన్నింటినీ కూడా గవర్నమెంట్లోకి తీసుకోవడం కూడా జరిగింది. గవర్నమెంట్లోకి తీసుకున్న తర్వాత అక్కడ మనకు జరిగినటువంటి మంచి ఏంటంటే, రాత్రి సుమారుగా 10 గంటలకు క్లోజ్ చేయాలంటే 9:55 కల్లా షాప్స్ అన్నీ క్లోజ్ చేసి నైట్ టైం ఎక్కడా కూడా మనకి లిక్కర్ అవైలబిలిటీలో కూడా ఉండేది కదా. ఆ రోజు ఎక్కడా కూడా పర్మిట్ రూమ్లు ఉండేటివి కాదు, ఎక్కడా కూడా బెల్ట్ షాపులు ఉండేటివి కాదు. అట్లాంటి ఒక మంచి వ్యవస్థను తీసుకొని వచ్చి ఏవైతే గవర్నమెంట్ డిస్టిలరీస్ ఉన్నాయో వాటి నుంచి మాత్రమే లిక్కర్ రావడం కానీ, దానికి సంబంధించి ప్రతి బాటిల్ని కూడా స్కాన్ చేసి ప్రతి ఒక్కరికి కూడా అమ్మినటువంటి పరిస్థితి మనం ఆ రోజు చూసినాం. దానికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పోయి కూటమి ప్రభుత్వం రాగానే అన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేయడం, దానికి ఒక ట్యాగ్ పెట్టి PPP అని కానీ P4 అని కానీ ఈ రెండు పేర్లు పెట్టి ప్రతి దాన్ని కూడా ప్రైవేటు, అందులో కూడా వాళ్ళకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మంత్రులకి వాటన్నింటినీ కూడా కేటాయించే క్రమంలో లిక్కర్ షాప్స్ కూడా మీరు ఒక్కసారి చూసుకోండి, రాష్ట్రంలో మన నెల్లూరు సిటీ నియోజకవర్గంతో సహా ప్రతి నియోజకవర్గంలో కూడా అన్నీ కూడా ఎమ్మెల్యేలు మంత్రులు వారే స్వయంగా వాళ్ళే వేసి ఈ అన్నింటినీ కూడా ఆ షాప్స్ అన్నింటినీ కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసుకోవడం, వేరే వాళ్ళకి షాప్స్ వస్తే కూడా వాటన్నిటిని కూడా బలవంతంగా వాళ్ళే తీసుకొని రన్ చేసేటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఒక మంత్రి స్వయంగా ఈ లిక్కర్ షాప్స్ నడుపుతా ఉన్నప్పుడు అక్కడ టైమింగ్స్ విషయంలో కానీ, అదేవిధంగా బెల్ట్ షాప్స్ విషయంలో కానీ, పర్మిట్ రూమ్స్ విషయంలో కానీ, లేదా ఏదైనా నకిలీ మద్యం ఆ షాపులో అమ్ముతా ఉన్నా కూడా ఏ అధికారైనా కూడా అది మంత్రిదని తెలిసిన తర్వాత, అది ఒక ఎమ్మెల్యేదని తెలిసిన తర్వాత ఆ షాప్ మీద ఎటువంటి పరిస్థితుల్లో రైడ్ చేయడం కానీ, ఆ షాప్ మీద కేసులు నమోదు చేయడం కానీ ఏ అధికారి కూడా సాహసించే పరిస్థితి లే. అట్లాంటి వ్యవస్థని ఈరోజు మనం కళ్ళ ముందు చూస్తా ఉన్నాం. స్వయంగా ఎమ్మెల్యేలు మంత్రులు వాళ్ళే పాటలు పాడుకొని వాళ్ళే లిక్కర్ షాపులు రన్ చేస్తా వాళ్ళే బెల్ట్ షాపులు ప్రోత్సహిస్తూ ఉంటే ఈరోజు ప్రజలు ఎవరికి చెప్పుకోవాలా అన్నది అర్థం కావడం లే. వీటన్నిటికీ తోడు ఈరోజు నకిలీ మద్యం మొన్న మనం మదనపల్లిలో చూసినాం. అక్కడ ఒక పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, దానికి ఒక పర్మిషన్స్ ఉంటే ఏ విధంగా అయితే ఒక పెద్ద ఇండస్ట్రీ రన్ అవుతుందో ఆ విధంగా పట్టపొగలే అందరూ చూస్తూ ఉండగానే అక్కడ అది కూడా అడవి లాంటి ప్రాంతంలో కాదు, ఊర్లలోనే అటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ని పెట్టి ఒక 10 రూపాయలకి క్వార్టర్ బాటిల్ని తయారు చేస్తూ ఉన్నారంటే దాంట్లో ఎంత విషపూరితమైనటువంటి కెమికల్స్ ఉన్నాయనేది మీరు అర్థం చేసుకోవాలా. ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడ పడితే అక్కడ కొట్టి చంపేస్తూ ఉన్నారు. అది ప్రధానంగా దానికి సంబంధించినటువంటిది అయితే గంజాయి ఒకటి, రెండోది చీప్ లిక్కర్. చీప్ లిక్కర్లో కూడా కల్తీ మద్యం, దానికి సంబంధించి కెమికల్స్. ఈ రోజు కనుక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో కనుక ఆ చీప్ లిక్కర్ తయారైతే రేపటికల్లా షాప్స్కి వస్తూ ఉంది. కనీసం అది కనీసం 2-3 నెలలైనా కూడా అయితే దాంట్లో ఉన్నటువంటి విషపూరితమైనటువంటి ఏదైనా ఉంటే అవన్నీ కూడా అబ్జర్వ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇమీడియట్గా ఎక్కడైతే తయారవుతా ఉందో ఆ కెమికల్స్ని తీసుకొచ్చి తర్వాత రోజు కల్లా షాప్స్లో కానీ బెల్ట్ షాప్స్లో కానీ అమ్ముతా ఉన్నందువల్ల ఈరోజు దాన్ని తాగి వారందరూ కూడా ఆరోగ్యాన్ని పాడు చేసుకుని అనేక మంది ఈరోజు చనిపోతూ ఉన్నారు. దీనికి సంబంధించి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో ఉన్నటువంటి మీరు కేసులు పెట్టినారు, కానీ వాటిని ఇప్పుడు ప్రతి జిల్లాలో కూడా, ప్రతి నియోజకవర్గంలో కూడా, ప్రతి షాప్లో కూడా వాటన్నిటిని కూడా సప్లై చేస్తున్నారు. అక్కడ ఎవరైతే సప్లై చేస్తున్నారో ఈ సర్కిల్ అంతా కూడా ఎవరైతే రన్ చేస్తూ ఉండారో వారి మీద ఎక్కడా కూడా కేసులు పెట్టినటువంటి పరిస్థితి లేదు. రకరకాలైనటువంటి ప్లేసెస్ నుంచి ఈ రోజుకి కూడా నకిలీ మద్యం ఈరోజు నెల్లూరు సిటీ నియోజకవర్గంలో కూడా ఇదంతా కూడా సప్లై అవుతా ఉంది. ఈ రోజు మనం మహిళలను కనుక చూస్తే వారు ఎక్కడా కూడా ఇంతకు ముందు వారికి సంక్షేమ పథకాల ద్వారా 4 రూపాయలు డబ్బులు వచ్చేటివి, ఈరోజు ఆ పరిస్థితి లేదు. వాళ్ళ మెడలో ఉన్నటువంటి తాళిబొట్లను కూడా ఆ రోజు మగాళ్ళు తీసుకెళ్ళిపోయి వాటిని అమ్ముకొని ఆ నకిలీ మద్యం తాగి హాస్పిటలైజ్ అవుతూ ఉంటే వాళ్ళు కన్నీటి పర్యంతం అవుతా ఉన్నారు. ఇటువంటి విషాదకరమైనటువంటి పరిస్థితులను చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో కూడా ఎక్సైజ్ ఆఫీసెస్ దగ్గర వైఎస్ఆర్సీపీ తరఫున ఒక డిమాండ్ చేస్తూ ఒక విజ్ఞాపన పత్రం ఇవ్వమని కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగా నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రజల పక్షాన ప్రజలు ఏదైతే ఇబ్బందులు పడతా ఉండారో ఈ నకిలీ మద్యం ద్వారా ఏదైతే ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నారో దానికి సంబంధించి ఒక విజ్ఞాపన పత్రాన్ని ఈరోజు ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఇవ్వడం కూడా జరిగింది. తప్పకుండా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇదే కల్చర్ కనుక మీరు ముందుకు తీసుకెళ్తే వైఎస్ఆర్సీపీ ప్రజల పక్షాన నుండి పోరాడుతుందని మాత్రం తప్పకుండా కూడా ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.